1999లో వాజ్పేయి నాయకత్వంలో, అలాగే 2014లో మోదీ నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు chandrababu నాయుడు. ఆ తర్వాత పొత్తు నుంచి పొత్తు విరమించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ధర్మ పోరాట దీక్షలు కూడా చేశారు. భారతీయ జనతా పార్టీ మీద చాలా అగ్రెసివ్గా కామెంట్స్ చేశారు సార్. మోదీని కూడా కామెంట్ చేశారు. ఇన్ని అంటే జగన్, chandrababu వీళ్ళిద్దరిని ఒకసారి భారతీయ జనతా పార్టీని ఎక్కువ ఎవరు విమర్శించారని చూసుకుంటే chandrababu నాయుడే పీక్స్లో ఉంటారు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి పెద్దగా ఎప్పుడు విమర్శించలే. కానీ chandrababu నాయుడుతో మళ్ళీ పొత్తు పెట్టుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఉవ్విళ్ళూరుతోంది. కానీ మరి వైసీపీకి ఆ ప్రపోజల్ కూడా చేయలేదు. దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి
అంటే విమర్శలు అనేది ఆధారంగా రాజకీయాలు ఉండవు.
సార్?
రాజకీయాలు ఉండగా బలాబలాల ఆధారంగా ఉంటాయి. సో ఎవరి ప్రయోజనాలు, వైసీపీ ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవాలని సిద్ధంగానే లేనప్పుడు ఆ చర్చ ఎక్కడదండి. వైసీపీ ఇంతవరకు andhrapradesh రాజకీయాల్లో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు. అందువల్ల ఇక బీజేపీతో పొత్తు అన్న ప్రతిపాదన రాదు కదా. అందువల్ల ఆ మాటకొస్తే బీజేపీకి వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా జగన్ కూడా అవిశ్వాస తీర్మానం పెట్టాడు. మాట్లాడడం వేరు, అల్టిమేట్గా అవిశ్వాస తీర్మానం పెట్టాడు కదా. సో ఇక్కడ జగన్ అయినా chandrababu అయినా తమ అవసరాల కొరకు బీజేపీతో కలుస్తున్నారు, విడిపోతున్నారు. అది ప్రత్యక్షంగా కలవడం లేదా పరోక్షంగా కలవడం. ఇదే జగన్మోహన్ రెడ్డి అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఇవాళ బీజేపీకి మద్దతుగా అవిశ్వాస తీర్మానం పైన ఈసారి ఓటేశారు. లాస్ట్ టైం ఏమో అవిశ్వాస తీర్మానం పెట్టిన అతను chandrababu నాయుడు ఒకసారి పొత్తులో ఉన్నారు, ఒకసారి పొత్తులో లేడు. పొత్తులో ఉన్నప్పుడు విమర్శించడం లేదు, పొత్తులో లేనప్పుడు విమర్శిస్తున్నారు. అందువల్ల andhrapradesh రాజకీయాల్లో వైసీపీ అధికారంలో ఉండగా bjp వెళ్ళి వైసీపీతో పొత్తు ఎట్లా పెట్టుకుంటుంది? అందువల్ల వైసీపీ వెనకాలన్న సోషల్ బేస్ కూడా బీజేపీకి ట్రాన్స్ఫర్ అయ్యే సోషల్ బేస్ కాదు. వైసీపీకి bjp వల్ల కొత్తగా కలిసి వచ్చేది లేదు. వైసీపీ ఆ మాటకైతే ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోలేదు. ఇప్పుడే కాదు, 2014లో పెట్టుకోలేదు, 2019లో పెట్టుకోలేదు, 2024లో పెట్టుకోలేదు. అందువల్ల వైసీపీ bjp ఎందుకు కలవలేదన్న ప్రశ్నకు ఆన్సర్ లేదు. ఎందుకంటే వైసీపీ ఏ పార్టీతో కూడా కలవడం లేదు కదా.
Yes sir.
ఎన్నికల్లో పొత్తున్నా లేకపోయినా బీజేపీకి మద్దతుగా ఈ 10 ఏళ్ళుగా వైసీపీ ఉన్నమాట నిజం. అవిశ్వాస తీర్మానం 2019 ఎన్నికల ముందు పెట్టినా కూడా andhrapradesh లో ఉన్న వైసీపీ అయినా, tdp అయినా, janasena అయినా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగానే ఉన్నాయి తప్ప ఎప్పుడూ వ్యతిరేకంగా లేవు ఈ 5 ఏళ్లలో ముఖ్యంగా.